మధు మహిళ కోసం ఇంట్లో అందరూ కంగారు పడడం, ఉదయం అందరూ కాలేజీకొచ్చి మహి మధులను వీడియోలు తీయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మహి ఇంకా ఇంటికి రాలేదని నాగవల్లి దేవాకి చెప్తుంది. నీ గారాబం వల్లే వాడిలా చేస్తున్నాడు అని దేవా అంటాడు. కంగారు పడొద్దని నాగవల్లి చెప్తూనే ఏడుస్తుంది. నన్ను కంగారు పడొద్దని నువ్వేడుస్తావేంటి అని దేవా అంటే వసంత అన్నతో తల్లి మనసు కదా, అందుకే ఏడుస్తుంది అనంటుంది. దేవా పోలీసులకు చెప్పి సీక్రెట్గా ఎంక్వైరీ చేయిద్దాం అనంటే నాగవల్లి వద్దు బావా, బయట ఎవరికైనా తెలిస్తే సోషల్ మీడియాలో అల్లరైపోతా అనంటుంది. మహికి chinni కనిపించిందేమో అని వసంత అంటే నువ్వు అనవసరంగా పిచ్చి పిచ్చి అనుమానాలు పెట్టకమ్మా, బావా ఆ chinni కలవడం ఎప్పటికీ జరగదు అని శ్రేయ అంటుంది. మహి డోర్ కొడుతూనే ఉంటాడు. ఎంతకీ డోర్ ఓపెన్ కాదు, ఎవరూ అటుగా రారు. మధు చాలా కంగారు పడుతుంది. బయట ఎవరూ లేరని చెప్పి ఏడుస్తుంది. మ్యాడీ మధు దగ్గరికెళ్లి ధైర్యం చెప్తాడు. ఇంటి దగ్గర అమ్మ వాళ్లు కంగారు పడతారని ఏడుస్తూ ఉంటుంది. సెక్యూరిటీ వాళ్లు రౌండ్స్కొస్తారు, డోర్ తీస్తారని అంటాడు. మహి డోర్ కొడుతూనే ఉంటాడు. మహి చాలా అలసిపోతాడు. కూర్చుని కునుకుతూ ఉంటే మధు చూసి వెళ్లి మహిని తన భుజం మీద పడుకోబెట్టుకుంటుంది. మహిని చూసి నీలాంటి మంచి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం అని మ్యాడీ అనుకుంటాడు. స్వరూప సుబ్బారావులు పోలీస్ స్టేషన్కి వెళతారు. పొద్దున వెళ్లిన అమ్మాయి రాత్రైనా రాలేదు అని వారంటే పోలీస్ వెటకారంగా బాయ్ ఫ్రెండ్ వదల్లేదేమో, అన్నీ తిరిగేసొస్తారులే వెళ్ళండి అనంటాడు. మా అమ్మాయి అలాంటిది కాదు అని ఇద్దరూ అంటే పోలీస్ దారుణంగా మాట్లాడతాడు. పొద్దున్నొస్తుందిలే, కాకపోతే రేపు సాయంత్రం వచ్చి చెప్పండి అనంటాడు. ఇద్దర్నీ గెంటేస్తారు. స్వరూప చాలా ఏడుస్తుంది. లోహిత, శ్రేయ ఉదయం అందరితో మధు రాత్రంతా ఓ అబ్బాయితో డాన్స్ ప్రాక్టీస్ చేసే గదిలో ఉందని చెప్తుంది. అందరూ మధు ఇలా చేసిందంటే నమ్మలేకపోతున్నాం, ఈ రోజుల్లో ఎవర్ని నమ్మాలో తెలియటం లేదు అని అనుకుంటారు. లోహిత అందరితో వీడియోలు తీసి వైరల్ చెయ్యొద్దు అని కావాలనే అందరూ వీడియోలు తీసేలా చేస్తుంది. గడియ తీయగానే మధు బయటికొస్తుంది. అందరూ ఫోన్స్ ముందు పెట్టుకుని ఉంటారు. స్వప్న మధు దగ్గరకు పరుగులు పెడుతుంది. మధుని లోహిత, శ్రేయలు దారుణంగా అవమానిస్తారు. ఇలాంటి దిక్కుమాలిన పనులు చేయడానికి కాలేజ్ రూములెందుకు అని అంటూ మ్యాడీ బయటికి రావడంతో ఇద్దరూ బిత్తరపోతారు. అందరూ మహిని చూసి నువ్వా మ్యాడీ, రాత్రి ఫుల్లుగా ఎంజాయ్ చేసినట్లున్నావు అనంటారు. మహికి చాలా కోపం వస్తుంది. నోరి జారిన ఇద్దర్నీ చెంప పగలగొడతాడు. ఆడపిల్ల అలా ఏ పరిస్థితిలో ఇరుక్కుందో తెలియకుండా మీరు తప్పు చేశారు, వీడియోలు తీస్తూ మీరు తప్పు చేస్తున్నారని తిడతాడు. అసలు రాత్రి ఏం జరిగిందో మీకు తెలుసా అని జరిగింది చెప్తాడు. మన కాలేజ్ అమ్మాయికి ఇలా జరిగినందుకు మనం సిగ్గుపడాలి అనంటాడు. మధు తలదించుకుని నిలబడితే తల పైకెత్తి మనం ఏ తప్పు చేయనప్పుడు తల ఎత్తుకుని నిలబడాలి అని చెప్పి మధు భుజం మీద చెయ్యివేసి మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా పదా అని దగ్గరుండి తీసుకెళ్తాడు. శ్రేయ, లోహిత బిత్తరపోతారు. శ్రేయ అడ్డుకుని తనని నువ్వు తీసుకెళ్లడం ఎందుకు బావా అనంటే నేనే తీసుకెళ్లి దగ్గరుండి ఏం జరిగిందో చెబుతాను అని తీసుకువెళతాడు. ఇక మధు తల్లిదండ్రులకు మధు వీడియో వైరల్ అయ్యిందని ఒక అబ్బాయి చూపిస్తాడు. మహి మధులను చూసి వాళ్ళు ఏడుస్తారు. మధు ఇంటికొస్తుంది. అమ్మా నాన్నల్ని పట్టుకుని ఏడుస్తుంది. మ్యాడీ వాళ్లతో జరిగింది చెప్తాడు. మ్యాడీ వచ్చి నన్ను కాపాడకపోయి ఉంటే ఈ పాటికి మన ఇంటి ముందు నా శవం ఉండేది నాన్నా అని మధు ఏడుస్తుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయింది.